పాలమూరు యూనివర్సిటీతో తమకు అవినాభావ సంబంధం ఉందని, పాలమూరు యూనివర్సిటీ రావడంలో తమ పాత్ర ఎంతో ఉందని, యూనివర్సిటీ రాక కోసం ఎంతో కృషి చేశామని, ఉమ్మడి రాష్ట్రంలో పాలమూరు యూనివర్సిటీ కోసం ఆనాటి ముఖ్యమంత్రిని ఇక్కడికి తీసుకొచ్చి అభివృద్ధి కోసం ఎంతో కృషి చేశామని మహబూబ్ నగర్ ఎంపీ డీకే అరుణ, ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి వెల్లడించారు. మంగళవారం పాలమూరు యూనివర్సిటీలోని పలు అభివృద్ధి కార్యక్రమాలకు వారు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎంపీ, ఎమ్మెల్యే మాట్లాడుతూ ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకే తలమానికంగా పాలమూరు యూనివర్సిటీ ఉందని, ఈ యూనివర్సిటీ అభివృద్ధి కోసం తాము ఎంతో కృషి చేస్తున్నామని, అభివృద్ధి కోసమే తాము అహర్నిశలు కృషి చేస్తున్నామని, అరమరికలు లేకుండా అభివృద్ధి కోసం కలిసి పనిచేస్తున్నామని వారు తెలిపారు.
ఇవాళ లా కాలేజ్ భవనానికి, ఇంజనీరింగ్ కాలేజ్ భవనానికి, మరి గర్ల్స్ హాస్టల్, బాయ్స్ హాస్టల్ భవనాలకు ఈరోజు శంకుస్థాపన చేయడం చేయడం జరిగింది.
ముందర పెట్టాను. టెలిగ్రామ్ జరు వెనకరా ఏమైనా ఇస్తుందా? ఏం కదా.
ఇదివరకే కేంద్ర ప్రభుత్వం ద్వారా పాలమూరు యూనివర్సిటీకి దాదాపు వంద ఇరవై కోట్ల రూపాయలు ఒక వంద ఇరవై కోట్ల రూపాయలు శాంక్షన్ అయినాయి. వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు ఆ నిధులను ఇక్కడ యూనివర్సిటీలో మరి భవనాల కోసం ఇంతవరకు కొంత ఉపయోగించుకోవడం జరిగింది. ఇవాళ మళ్ళీ ఇంజనీరింగ్ కాలేజ్ కోసము అండ్ లా కాలేజ్ కోసము నలభై కోట్ల రూపాయలతో భవనాల నిర్మాణం చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇరవై ఐదు కోట్లతో girls college and boys hostel కూడా నిర్మాణం చేయడానికి ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. సో ఇంకా ఇక్కడ భవనాలు అవసరం ఉన్నాయి. రాను రాను ఇక్కడ గర్ల్స్ సంఖ్య చాలా పెద్ద ఎత్తున ఉంది. దాదాపు రెండు వేల మంది స్టూడెంట్స్ ఇక్కడ ఉంటే పదహైదు వందల మంది వరకు గర్ల్స్ ఉన్నారు. సో గర్ల్స్ అకామిడేషన్ కోసం, హాస్టల్ అకామిడేషన్ కోసం ఇంకా నిధులు అవసరం ఉన్నాయని వీసీ గారు తెలపడం జరిగింది. దానికి సంబంధించి తప్పకుండా ఇంకా అదనంగా నిధులు కూడా తీసుకొచ్చేటటువంటి విధంగా తప్పకుండా ప్రయత్నం చేసి తీసుకొస్తామని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఇక్కడ పిల్లల యొక్క క్రీడల కోసం సో ఖేలో ఇండియా నుంచి కూడా నిధులు ఇక్కడికి యూనివర్సిటీకి రావాల్సినటువంటి అవసరం ఉన్నదని చెప్పి వీళ్ళకి ఇద్దరు ప్రపోజల్ చేశామని చెప్పి తెలపడం జరిగిన దృష్టికి తీసుకొచ్చినారు. ఆ విషయం కూడా తప్పకుండా కేంద్ర మంత్రి దృష్టికి తీసుకెళ్ళి వాటి ఆ నిధులను కూడా మనం విడుదల చేయించే విధంగా తప్పకుండా కృషి చేస్తారని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా పాలమూరు యూనివర్సిటీ పాలమూరు యూనివర్సిటీ చాలా చక్కగా మాకు ఇది ఉన్నటువంటి ఏరియా చాలా మంచి లొకేషన్లో ఉన్నది ఇది. సో ఇక్కడ విద్యార్థులు కూడా పెద్ద ఎత్తున మరి పాలమూరు యూనివర్సిటీ ఏర్పాటైనప్పటి నుంచి కూడా ప్రత్యేకంగా ఆనాడు కానీ ఈనాడు కానీ దీని మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి మేము ఈ యొక్క ఆనాడు కూడా ఎమ్మెల్యేగా శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు, నేను మంత్రిగా ఉన్నా.
తర్వాత కూడా మరి ఈరోజు మరి నేను ఎంపీగా ఉన్నారు, వారు శాసనసభ్యులుగా ఉన్నారు. సో ఈ నియోజకవర్గం అభివృద్ధి, విద్యాభివృద్ధి కాదు, అన్ని రంగాల్లో కూడా ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలనేటటువంటి ఒక లక్ష్యంతో జిల్లా హెడ్ క్వార్టర్ ఇది. సరే, జిల్లాలు ఎన్ని జిల్లాలుగా విడిపోయినప్పటికీ కూడా మహబూబ్ నగర్ జిల్లా అనేది ఉమ్మడి జిల్లాకు కేంద్రంగా ఉన్నప్పటికీ మహబూబ్ నగర్ పాలమూరు ఇది. సో ఈ పాలమూరు పట్టణంలో అన్ని రకాల విద్య కానీ, వైద్యం కానీ, ఇతర ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ అన్నీ కూడా ఈ జిల్లా హెడ్ క్వార్టర్లో ఉండాలనేటటువంటి ఆలోచనతో ఇక్కడ అనేక రకాలుగా మా ప్రయత్నాలు మేము చేస్తూ ఉన్నాం. సో దాంట్లో భాగంగా ఈరోజు లా కాలేజ్ కానీ, ఇంజనీరింగ్ కాలేజ్ కూడా ఇక్కడ ఇక్కడ రావడం జరిగింది. ట్రిపుల్ IT కూడా జిల్లాకు రావడం జరిగింది. అదేవిధంగా ఇంకా విద్యలో కానీ, వైద్యంలో కానీ అన్ని రకాలుగా మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లాకు, మహబూబ్నగర్ జిల్లా కేంద్రానికి మరి అన్ని రకాలుగా మా యొక్క కృషి ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. పాలమూరు యూనివర్సిటీలో ఉన్నటువంటి విద్యార్థులు ఈ యొక్క యూనివర్సిటీలో ఉన్నటువంటి వాతావరణం కానీ, ఎన్విరాన్మెంట్ కానీ వీటన్నిటిని కూడా దృష్టిలో ఉంచుకొని చక్కటి అంటే వాళ్ళ యొక్క సమయాన్ని అంటే ఇక్కడ చేరినటువంటి విద్యార్థులందరూ కూడా ఈ యొక్క యూనివర్సిటీలో మంచిగా చదువుకొని మంచి పేరు ప్రతిష్టలు యూనివర్సిటీకి తీసుకురావాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా. మరి నూతనంగా ఏర్పాటైనటువంటి లా కాలేజీలో కూడా లోకల్గా ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా ఈ అవకాశాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి నేను కోరుతున్నాను.
గౌరవ ఎంపీ డికే అరుణ గారికి అవినాభావ సంబంధం. రెండు వేల ఎనిమిదిలో ఈ యూనివర్సిటీ స్థాపనకు అప్పుడు టీఆర్ఎస్ అధ్యక్షునిగా ఉన్న నేను, ప్రభుత్వంలో ఉన్న డికే అరుణ గారు ఆ రోజు ఈ యూనివర్సిటీ రావడానికి అప్పుడున్న ప్రభుత్వంతో మాట్లాడి యూనివర్సిటీకి బీజం వేసింది.
మైకేటనా?
ఆ తర్వాత యూనివర్సిటీ చాలా క్లిష్ట పరిస్థితిలో ఉన్నప్పుడు, ఫండ్స్ లేనప్పుడు నేను ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్న డికే అరుణ గారు మంత్రిగా ఉన్నారు. అప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి గారిని ఆ రోజు తెలంగాణ ఉద్యమం జరుగుతూ ఉంటే కూడా యూనివర్సిటీకి తీసుకొచ్చి విద్యార్థులందరికీ నచ్చజెప్పి ఫండ్స్ తీసుకొస్తాము అని చెప్పి నేను యూనివర్సిటీకి వచ్చి విద్యార్థులకు నచ్చజెప్పి అప్పుడు మంత్రిగా ఉన్న డికే అరుణ గారు కూడా యూనివర్సిటీకి విజిట్ చేసి విద్యార్థులందరితోటి మాట్లాడి భవిష్యత్తు ముఖ్యం కాబట్టి ముఖ్యమంత్రి గారిని ఇక్కడ తీసుకొద్దాము, ఫండ్స్ వస్తాయి అని చెప్పి వాళ్ళకి నచ్చజెప్పి ఆ రోజు యూనివర్సిటీ ప్రాంగణంలోనే అప్పుడున్న ముఖ్యమంత్రి డికే కిరణ్ కుమార్ రెడ్డి గారితో మీటింగ్ పెట్టించి ఆ రోజు పద్దెనిమిది కోట్లు రిలీజ్ కావడానికి ఆ రోజు మేము ప్రయత్నం చేసినాం. మళ్ళీ నేను ఎమ్మెల్యేగా అయిన తర్వాత, డికే అరుణ గారు ఎంపీగా అయిన తర్వాత యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ నుంచి పిఎం ఉషా కింద దక్షిణ భారతదేశంలోనే రెండింటికి వస్తే ఒకటి మన పాలమూరు యూనివర్సిటీకి వంద కోట్ల రూపాయలు వచ్చింది. సమిష్టి కృషితోటి ఈ మహబూబ్నగర్ నియోజక అభివృద్ధికి ఎటువంటి అరమరికలు దాపరికం లేకుండా ప్రజల సంక్షేమం కోసం మేము పనిచేస్తూ ఉన్నాం. అలాగే ఇంకా ఈ యూనివర్సిటీని అద్భుతంగా అభివృద్ధి చేసుకునే అవకాశం ఉంది. రాబోయే పార్లమెంట్ సెషన్లో వీసీ గారిని కూడా అడుగుతూ ఉన్నాం, ఏవైనా ప్రపోజల్స్ కింద మీరు తయారు చేయండి, నేను వెళ్తాను మన ఎంపీ గారు డికే అరుణ గారితో మన వారి సారథ్యంలో ఎడ్యుకేషన్ మినిస్టర్ని, సైన్స్ అండ్ టెక్నాలజీ మినిస్టర్ని, ఇంకా మిగతా వాళ్ళందరినీ కూడా కలిసి ఈ యూనివర్సిటీని తెలంగాణలోనే ఒక ప్రెస్టీజియస్ యూనివర్సిటీగా, అంటే ఉస్మానియా, కాకతీయ సెంట్రల్ యూనివర్సిటీ స్థాయిలో ఈ యూనివర్సిటీని అభివృద్ధి చేయాలని చెప్పి మా అందరికీ కూడా కోరిక ఉంది. వెనకకు నెట్టేయబడ్డ పాలమూరు, వలసల జిల్లాగా మారిన పాలమూరు ఈరోజు అందరి సహకారంతో, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో ఒక ఎడ్యుకేషనల్ హబ్గా మారిపోయింది. ఇంజనీరింగ్ కాలేజీలు, లా కాలేజీలు, ట్రిపుల్ ఐటీలు, ట్రైనింగ్ సెంటర్సు, మెడికల్ కాలేజీలు, లేదా పాలిటెక్నిక్స్, తర్వాత ఇంకా అనేక ఇన్స్టిట్యూషన్స్ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహాయంతో తీసుకురావడం జరుగుతుంది. కొన్ని వేల మందికి ఇక్కడ విద్యా ఉపాధి అవకాశాలు కల్పించాలనే మా యొక్క లక్ష్యం. దానికి అందరినీ కలుపుకొని పోతాం. ఎటువంటి అరమరికలు భేషజాలు లేకుండా మన పాలమూరును నెంబర్ వన్గా, ఈ హెడ్ క్వార్టర్, ఉమ్మడి జిల్లా హెడ్ క్వార్టర్ ఇది, అన్ని ప్రాంతాల ప్రజలు వచ్చి ఇక్కడ నివాసం ఏర్పరచుకున్నారు ఎన్నో సంవత్సరాల నుంచి. కాబట్టి వాళ్ళందరి అవసరాలకు తగ్గట్టుగా మేము కృషి చేస్తామని చెప్పి మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లా ప్రజలకు మేము తెలియజేస్తున్నాం.